రండమ్మా, మీరు రండి. రండమ్మా.
అందరూ రండి మీరు.
ఇట్లా మధ్యలో అందరూ రండి, మీరు రండి. రామ్మా.
సార్, కొంచెం
రండి మీరంతా.
ఒకసారి.
ఇంకొకటి ఏమంటే, మీరందరూ ప్రతి ఒక్కరూ మేము సక్సెస్ కావాలి అంటే, ఒక మెడికల్ ఆఫీసర్ సక్సెస్ కావాలన్నా కానీ, ఒక స్టాఫ్ సక్సెస్. నారాయణ మెడికల్ కాలేజీలో ఈసారి రోస్టర్ పాయింట్ అటు ఇటు వెళ్ళిపోవడం వల్ల డైరెక్ట్ నారాయణ మెడికల్ కాలేజ్ వచ్చింది మేడంకి. ఫస్ట్ పేరు మేడం ఉంది. ఇంకా రంగనాయకులు కూడా, ఇంకెవరు ఉన్నారా బయట? మన ఏఎన్ఎంస్ ప్రతి ఒక్కరమ్మా, మీరందరూ నేను వచ్చిన ఎప్పుడన్నా పొరపాటున నేను ఎప్పుడన్నా ఎఫ్డిపికెల్కి వచ్చినా కానీ, పీహెచ్సికి వచ్చినా కానీ, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ రిసీవ్ చేసుకున్నట్టు రిసీవ్ చేసుకునేవాళ్ళు. మన ఎమ్మెల్యేహెచ్పీలు అందరూ ఒకటి, వాళ్ళందరూ బాగా ఎక్కడికి వచ్చినా కానీ పాపం ఏ గొడవలు ఎటువంటివి లేకుండా వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేస్తూ వచ్చినారు. వాళ్ళు కూడా చేస్తూ వచ్చినారు. మన ఏఎన్ఎంస్ కూడా ఎవరికి ఏం గొడవలు లేకుండా అందరూ సపోర్ట్ చేసుకుంటూ వచ్చినారు. ఇంకా ఆశాస్ అయితే చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు ఎప్పుడు కలిసే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ ఏదైనా అవసరం వచ్చినా కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తూ వచ్చినారు. మీ అందరికీ ఉండాలి. వచ్చే రోజుల్లో ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయాలి. మీ బ్లెస్సింగ్స్తోనే మేము వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన
ఫ్రీగా చెప్పుకోలేము. సపోజ్ జెంట్స్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కరెక్ట్గా రిసీవ్ చేసుకున్నా పర్సనల్ ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫ్రెండ్లీగా ఉంటేనే వాళ్ళు ఓపెన్ అవుతారు. అట్లా వాళ్ళ బాధలు చెప్పుకోలేక చాలా మంది సఫర్ అయ్యి సఫర్ అయ్యి లాస్ట్కి వాళ్ళ లైఫ్లు కూడా వదిలేసుకున్నారు. ఇప్పుడు అంతే కదా, ఏదైనా ప్రాబ్లము దానికి కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోకుంటే అది క్యాన్సర్ కిందకి తిరిగి, ఆ క్యాన్సర్ వల్ల స్టేజ్, థర్డ్ స్టేజ్, ఫైనల్ స్టేజ్లో ఉండి వాళ్ళు డెత్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసాను. చూసిన తర్వాతనే చిన్నప్పటి నుంచి ఒక గైనకాలజిస్ట్, ఒక డాక్టర్ లాగా అవ్వాలనేది డ్రీమ్ ఉండింది. దానికి మా సారు, మా అత్త, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. నార్మల్గా ఫ్యామిలీ చూసుకుంటా, పిహెచ్సిలో డ్యూటీ చేసుకుంటా, పాపను చూసుకుంటా, అన్ని చూసుకోవాలంటే ఎవరికి పాసిబుల్ కాదు. అందరి హెల్ప్ ఉంది కాబట్టి మనం సక్సెస్ అయ్యాము. దాంతోపాటు మన పిహెచ్సి స్టాఫ్, సూపర్వైజర్స్ కానివ్వండి, ఆశాస్, ఏఎన్ఎంస్, ఎల్ఎల్హెచ్పీస్, మా వాళ్ళు పిహెచ్సి స్టాఫ్ ప్రతి ఒక్కరు, ఒకరని కాదు, ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అందరూ బాగా రిసీవ్ చేసుకునే వాళ్ళు, అందరూ బాగా సపోర్ట్ చేశారు.
ఏ పనైనా చెప్పిన వెంటనే చేసేవాళ్ళు. మనం డిస్ట్రిక్ట్ వెళ్తాము, మీటింగ్లో చూసినప్పుడే లో పర్ఫార్మెన్స్లో ఉంది, మెసేజ్ పెట్టిన వెంటనే.
వీళ్ళు స్టాఫ్, వీళ్ళు అది ఇది అనేది నాకైతే ఇప్పటి వరకు కూడా ఏ క్యాడర్ నుంచి కూడా ఏ రోజు కూడా నేను అనుకోలేదు. అందరు మన వాళ్ళే, అందరు మన ఫ్యామిలీ మెంబర్సే అన్నట్టు ఆ విధంగానే మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాము, ఆ విధంగానే వెళ్తున్నాము. ఇప్పటికీ కాదు, అది ఇప్పటికీ కూడా నేను మర్చిపోయినా కానీ నా బ్రెయిన్ మర్చిపోదు, అది అట్లా అయిపోయింది అనమాట. అది ఎందుకు
వెనక్కి జరుగుతాను సిస్టర్, మీరు కొంచెం వెనక్కి ఇవ్వండి సిస్టర్, మీరు కొంచెం వెనక్కి రండి. చాలండి.